Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల అరవై ఒకటి అక్టోబర్ మాసంలో వచ్చిన బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. అండ్ ఈ రోజు కథ పేరు తప్పిపోయిన ప్రమాదాలు. విసుగు చెందని విక్రమార్కుడు తిరిగి చెట్టు వద్దకు వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు చాలా దుర్ఘటమైన పనినే తలపెట్టావు. కాని నీకు ఒక్క విషయం తట్టి ఉండదు. అదేమిటంటే ఒక్కొక్కసారి అతి చిన్న పనులు చెయ్యటమే అసంభవంగా పరిణమిస్తుంది. నా మాటలో నీకు నమ్మకం లేకపోతే ఒక చిన్న కథ చెబుతాను, అది వింటూ నీ శ్రమ కాస్త మర్చిపో అని ఈ విధంగా చెప్పసాగాడు. ఒకప్పుడు ఒకానొక దేశాన్ని ఒకానొక రాజు ఏలుతూ ఉండేవాడు. ఆ రాజు ఆకస్మికంగా మరణించాడు. రాజుకొక కొడుకున్నాడు, కాని వాడు నెలల పిల్లవాడు. అప్పుడప్పుడే బోర్లపడి కేరింతాలు కొడుతున్న ఆ చంటి పిల్లవాడు తండ్రి పోవటంతో దేశానికి రాజయ్యాడు. ఇందుకు రాజ్యంలోని ప్రజలందరూ సంతోషించారు. చచ్చిపోయిన రాజుగారికి ఒక తమ్ముడు ఉన్నాడు. అన్నగారు ఆకస్మికంగా పోవటంతో వాడికి రాజ్యలోభం పట్టుకున్నది. అన్న కొడుకైన నలుసంత కుర్రవాడు తనకు సింహాసనానికి మధ్య అడ్డంగా ఉండటం వల్ల ఆ చంటివాణ్ణి ఏదో విధంగా చంపేసి తానే రాజైపోవాలని నిశ్చయించుకున్నాడు రాజు తమ్ముడు. అర్భకుడు అసహాయుడు అయిన ఆ పసిగుడ్డును చంపడం అతనికి చాలా సులువుగా తోచింది. రాజశిశువును హత్య చేయడానికి పరదేశి అయిన యోధుడొకడు రాజు తమ్ముడికి దొరికాడు. అతడు ఆ యోధుణ్ణి రాజసౌధంలో ఒక చోట దాచాడు. తరువాత శిశువు ఉండే గది గుర్తుపెట్టుకుని అక్కడ శిశువును చూచుకుంటున్న దాదికి భటులకు చేతిలో డబ్బు పెట్టి ఏవో పనుల మీద పంపి యోధుడి దగ్గరకు వచ్చి, ఇప్పుడు నీవు ఫలానా గదికి వెళితే నీకు రాజు ఒంటరిగా దొరుకుతాడు, అతన్ని హత్య చేసిరా, ఇదిగో నీ బహుమానం అంటూ చేతిలో పుష్కలంగా బంగారం పెట్టాడు. యోధుడు కత్తి తీసుకుని రాజు తమ్ముడు చెప్పిన గదికి వెళ్ళాడు. అక్కడ అతనికి రాజుగారు కనిపించలేదు. కాని తివాసీ పైన కూర్చుని ఒక పండుతో ఆడుకుంటున్న శిశువు కనిపించాడు. ఆ శిశువే రాజని ఆ పరదేశీ యోధుడు ఎరుగడు. సరిగా యోధుడు గదిలోకి వచ్చే సమయానికి పండు శిశువు చేతుల నుంచి దూరంగా దొర్లిపోయింది. శిశువు పండుకేసి చెయ్యి చాచి యోధుడికేసి చూసి బో బో అన్నాడు. యోధుడు ఆ పండును శిశువు కేసి దొర్లించాడు. శిశువు చప్పట్లు చరుస్తూ యోధుణ్ణి చూసి నవ్వాడు.
యోధుడు తాను వచ్చిన పనిమాటే మరిచిపోయి ఆ శిశువుతో సరదాగా ఆడుకుంటుండగా భటులు తిరిగి వచ్చి రాజుతో ఆడుకునే యోధుణ్ణి పట్టుకున్నారు. నేను రాజుగారితో పనుండి వచ్చాను, ఆయన కనిపించలేదు. ఈ బిడ్డ ఒంటరిగా ఇక్కడ ఉండటం చూసి ఆడుకుంటున్నాను అన్నాడు యోధుడు. రాజుగారు పోయి ఏనాడాయే, ఇప్పుడు ఈ బిడ్డే రాజుగారు, ఈ సంగతి కూడా నీకు తెలియదా అన్నారు భటులు. యోధుడు నిర్ఘాంతపోయి, అలాగా, అయితే ఈ సంగతి మా ప్రభువు గారితో చెబుతాను అన్నాడు. అతను మంచివాడులాగే కనపడటం చేత రాజభటులు అతన్ని వెళ్ళిపోనిచ్చారు. ఆ యోధుడు కూడా రాజు తమ్ముణ్ణి చూడటానికి మొహం చెల్లక ఆ క్షణమే దేశాన్ని విడిచిపెట్టి మరొక దేశానికి వెళ్ళిపోయాడు. తన పథకం పారకపోయేసరికి రాజు తమ్ముడు మరొక ఎత్తు వేశాడు. ఈసారి అతను కొందరు దొంగలను పిలిచి, ఫలాని రోజున కొంతమంది మనుషులు ఊరికి దూరంగా ఉండే ఆలయానికి వెళతారు. ఆ రోజు మీరు దారిలో కాచి ఉండి ఆ వచ్చే వారి పైన పడి దోచుకోండి. ముఖ్యంగా ఆ మనుషుల వెంట ఒక పసిపిల్లవాడుంటాడు. వాడి ఒంటి మీద వెలలేని నగలుంటాయి. వాటన్నిటినీ దోచుకున్నారంటే మీ దరిద్రం తీరిపోతుంది. మిగిలిన వాళ్ళను చంపుతారో మానుతారో మీ ఇష్టం, కానీ ఈ పసివాణ్ణి మాత్రం ప్రాణాలతో వదలవద్దు అని చెప్పాడు. ఈ ఏర్పాటు ప్రకారం దొంగలందరూ రాజు తమ్ముడు చెప్పిన రోజున ఊరు బయట దేవాలయం దగ్గర కలుసుకుని నింపాదిగా చెట్ల చాటుగా రాజనగర కేసి కదిలి రాసాగారు. ఈలోపుగానే మరొక దొంగల ముఠా వాళ్ళు రాజు శిశువును దేవాలయానికి తీసుకుపోయే పరివారాన్ని చూసి వారి పైన పడి అందరి తలకాయలు పగలగొట్టి దొరికిందంతా దోచుకున్నారు. వాళ్ళు రాజశిశువును కూడా దోచుకున్నారు. కాని ఆ పసివాడు ఎవరితోనూ ఏమీ చెప్పలేడు గనక చంపక దారిలో విడిచి తమ దారిన వెళ్ళిపోయారు. రాజశిశువు వెంట వచ్చిన పరివారంలో ఒక్క దాసిది మాత్రమే ప్రాణాలతో తప్పించుకుని పారిపోయింది. దొంగలు వెళ్ళిపోయాక ఆమె దాక్కున్న చోట నుంచి తిరిగి వచ్చి రాజశిశువు మార్గంలో ప్రాణాలతో పడి ఉండటం చూసి అతన్ని ఎత్తుకుని ఇంటికి తిరిగి వచ్చింది. ఈ విధంగా ఆ శిశువుకు మరొక గండం గడిచింది. తన ప్రయత్నాలు రెండూ విఫలమయ్యేసరికి రాజు తమ్ముడు మూడోసారి వంటవాడికి బాగా లంచమిచ్చి రాజశిశువు పాలలో కలపమని గరళం ఇచ్చాడు. ధనాపేక్ష చేత నీచుడైన వంటవాడు ఒక లోటాలో పాలు పోసి అందులో గరళం కలిపి తెచ్చి శిశువు చేతికిచ్చాడు. శిశువు లోటా ఎత్తి నోటితో అందుకుపోయే క్షణంలో దాదులలో ఎవరో కిటిక్కున తుమ్మింది. ఆ చప్పుడుకు అదురుకుని శిశువు లోటాను జారవిడిచాడు. గరళంతో సహా పాలన్నీ నేలపాలైపోయాయి. రాజు తమ్ముడు చేసిన మూడో ప్రయత్నం కూడా ఫలించలేదు. అతను ఇంకేమి ప్రయత్నాలు చేసేవాడో కాని ఈ లోపలనే అతనికి గల శత్రువులలో ఎవరో అతన్ని హత్య చేయడం జరిగింది. అందుచేత రాజశిశువు నిరాపాయంగా పెరిగి పెద్దవాడై పట్టాభిషేకం చేసుకుని చాలా కాలం సుఖంగా రాజ్యం చేశాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, నాకు ఒక్కటే సందేహం. రాజశిశువు పసిగుడ్డు అల్పప్రాణి, అతని ప్రాణానికి ఎంతైనా చాలు. రాజు తమ్ముడు పాపభీతి లేనివాడు, హత్య చేయడానికి తీర్మానించుకున్నవాడు, రాజ్యకాంక్షతో తహతహలాడిపోతున్నవాడు. అటువంటి వాడు ఆ అల్పప్రాణిని చంపలేకపోవడం ఏమిటి? అతను మూడు సార్లు గట్టి ప్రయత్నాలు చేస్తే మూడు విఫలం కావడం ఏమిటి? ఈ ప్రశ్నల సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఆ శిశువు అల్పత్వమే అతనికి అంగరక్ష అయ్యింది. మనం ఎంతో భద్రంగా దాచే రత్నాలనే దొంగిలిస్తారు. పనికి మాలిన రాళ్లను ఎవరూ ఎత్తుకుపోరు. రథచక్రం కింద పడిన పెద్ద రాయి పిండి పిండి అవుతుంది. ఇసుక నలుసు చెక్కు చెదరదు. భయంకరమైన తుఫాను గాలి పెద్ద మానులను పడదోస్తుంది కాని నేలనంటుకుని ఉండే గరిక పొదలను ఏమీ చేయలేదు. అల్పప్రాణి అర్భకుడు కావటం వలనే రాజశిశువుకు అపాయం తప్పింది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.